హాయ్ అండి, హాయ్ హాయ్. లైవ్లో ఎవరైనా మా సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉన్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thanks అండి. నేను ఛానల్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అవుతుంది. మా ఛానల్ అయితే మానిటైజేషన్ అవ్వలేదు, అవ్వకపోతే అవ్వకపోనివ్వండి. ఇది నా ఫస్ట్ లైవ్, అందరూ లైక్ చేయండి. హాయ్ చెప్పండి అందరికీ, హాయ్ హాయ్. నా లైవ్ మీకు కనిపిస్తుంది అనుకుంటాను. Thank you, one view, thank you very much. Hi అండి, hi brother and hi sister.
మీ అందరితో సెలబ్రేట్ చేసుకుందామని వచ్చాను. కొత్తగా కొత్తగా కాదు, 1 ఇయర్, ఆల్మోస్ట్ 1 ఇయర్ అవుతుంది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి. నా ఛానల్ మానిటైజేషన్ అవ్వలేదు. అందరూ కంగ్రాట్స్ చెప్పండి. ఏంటక్క పిచ్చున్నదా, మానిటైజేషన్ అవ్వకపోతే కంగ్రాట్స్ చెప్పమంటున్నావు అంటున్నారేమో. ఏం పర్వాలేదు, ఇప్పుడు ఫెయిల్ అయినంత మాత్రాన ఏం కాదు, మళ్ళీ సక్సెస్ అవుదాం. మనం చేసిన తప్పులు ఏంటో మనకు తెలిసాయి కదా, కాబట్టి ఖచ్చితంగా నెక్స్ట్ సక్సెస్ అవుతాము. మళ్ళీ ఈసారి నేను మానిటైజేషన్ అయ్యిందని చెప్తాను మీకు. ఇప్పుడు ప్రస్తుతానికైతే అవ్వలేదు, అయినా కూడా హాయ్ చెప్పండి. ఎంకరేజ్ చేయాలండి. సక్సెస్ అయిన వాళ్ళని ఎంకరేజ్ కాదు, ఫెయిల్యూర్ అయిన వాళ్ళనే మనం ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే నా తప్పులు నాకు ఏంటనేవి తెలిసే కాబట్టి నెక్స్ట్ టైం ఆ తప్పుల్ని నేను రెక్టిఫై చేసుకుంటాను. ఇంకా నా గురించి సెల్ఫ్ నేనైతే ఇస్తాను. నా పేరు ఏదైనా కానీ నా ఛానల్ పేరైతే మీరు చూడండి, అజ్ఞాతవాసి అని ఉంటుంది. ఎందుకు ఆ పేరు పెట్టుకున్నాను అంటే యాక్చువల్గా నేనైతే వీడియోస్లో కనిపించకూడదు, లైవ్కి రాకూడదు, ఇలా ముందు కొన్ని కొన్ని ఏవేవో పిచ్చి పిచ్చి రూల్స్ అయితే పెట్టుకున్నాను. తర్వాత అనిపించింది అనమాట, ఏంటి కనిపిస్తే ప్రాబ్లం ఏంటి, అయినా 1 ఇయర్ అయిపోయిందిలేండి నేను ఛానల్ పెట్టి, 1 ఇయర్ తర్వాత వచ్చాను. అవును, నాకు అర్థం కావట్లేదు ఇక్కడ చాటింగ్ ఎవరైనా ఒకరు మెసేజ్ చేయండి హాయ్ అక్క అని. ఎందుకంటే చాటింగ్ అనేది ఇందులో అంటే నాకు తెలియట్లేదు, ఆప్షన్ తెలియట్లేదు. కాబట్టి ఎలాగా ఏంటి తెలుసుకుంటాను కదా. ఒక్కసారి హాయ్ అక్క అని పెట్టండి ఎవరైనా. లైవ్ అయి చూస్తున్న వాళ్ళు 8 మంది ఉన్నారు నాకు ఇక్కడ కనిపిస్తున్నారు. ఎవరైనా ప్లీజ్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఎవరైనా హాయ్ అక్క అని పెట్టండి ఒకసారి. అంటే ఏం కాదు, చాటింగ్ కనిపిస్తుందా కనిపించదా అని అంతే. అదండి, మొత్తానికైతే మానిటైజేషన్ అవ్వలేదు. షార్ట్స్ మీద ఎక్కువ నేను అంటే షార్ట్స్ అప్లోడ్ చేయడం మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించాను. లాంగ్ వీడియోస్ పక్కన పెట్టేశాను. 1640 అయితే మనకి సబ్స్క్రైబర్స్ ఉన్నారు. కానీ మనకి 4000 వాచ్ అవర్స్ రాలేదు, అందువల్ల మానిటైజేషన్ అవ్వలేదు. ఇది జరిగిందైతే. సో అవుతుంది, పర్వాలేదు, మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తాను. అందరూ 3 మంత్స్లో మానిటైజేషన్ అయ్యింది, అమౌంట్ వచ్చింది అంటే ఇప్పుడు అర్థమవుతుంది వాళ్ళ కష్టం ఎంత ఉండి ఉంటుంది, వాళ్ళు ఎంత కష్టపడితే అంతవరకు వచ్చి ఉంటారు అనేది అర్థమైంది. యూట్యూబర్స్ ఎవరైనా కొత్తగా నాలా ఛానల్ని, కొత్తగా కాదు ఆల్మోస్ట్ నేను 1 ఇయర్ అయిపోయింది, ఇప్పుడు ఛానల్స్ పెట్టే వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే కనుక వాళ్ళు మీకు సబ్స్క్రైబర్స్ పెరగాలంటే మాత్రం మీరు షార్ట్స్ అప్లోడ్ చేయండి. ఖచ్చితంగా డైలీ 2 షార్ట్స్ అప్లోడ్ చేయండి. లేదు మాకు మానిటైజేషన్ తొందరగా అవ్వాలి అని ఎవరైనా అదే కదా సహజం కోరుకుంటారు. అలా అనుకుంటే కనుక వీడియోస్ అప్లోడ్ చేయండి. నా సెల్ఫ్ అయితే నేను చెప్తున్నాను, అజ్ఞాతవాసి మా ఛానల్ పేరండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ నేను ఛానల్ పెట్టి 1 ఇయర్ అయిపోయింది, మానిటైజేషన్ అవ్వలేదు, అవుతుంది లేండి, వదిలేద్దాం ఆ విషయం. నాది ఎంఎస్సి బీఈడి అయ్యింది, మ్యాథమెటిక్స్లో ఎంఎస్సి బీఈడి చేశాను నేను. ఒక 15 ఇయర్స్ ఆల్మోస్ట్ టీచర్గా నేను ప్రైవేట్ స్కూల్స్లో, కార్పొరేట్ స్కూల్స్లో చేశాను. తర్వాత ఇప్పుడు ఖాళీగా ఉంటున్నాను, ఇంట్లోనే ఉంటున్నాను, హౌస్ వైఫ్గా ఉంటున్నాను. దానికి తగ్గ రీజన్స్ దానికి ఉన్నాయి. ఎవరైనా ఒక్క మెసేజ్ ప్లీజ్, ఎవరైనా హాయ్ అని ఒక మెసేజ్ చేయండి సిస్టర్స్ ఆర్ బ్రదర్స్ ఎవరైనా. ఇంకా లైవ్ ఎలా కూడా చేయాలో సరిగ్గా తెలియదు, లైవ్లోకి వచ్చాను కానీ చేద్దాం, ముందు ముందు లైవ్లోకి వస్తూ ఉంటాను, తెలుస్తుంది అన్నీ. మనం ప్రాక్టికల్గా తెలుసుకుంటేనే బాగా మనకు తెలుస్తుంది కదా. అందుకే తప్పో ఒప్పో లైవ్ చేద్దామని వచ్చానన్నమాట. ఎవరైనా ఉన్నారా చూస్తున్న వాళ్ళు? హాయ్ అండి, లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ హాయ్ హాయ్, గుడ్ ఈవినింగ్. ఏమన్నాను? మీకు రివ్యూ ఇవ్వనా ఈ లోపు ఒకసారి? అంటే ఒక పాజిటివ్ రివ్యూ ఇస్తాను ముందు చూడండి. ఇది చూసారా? ఇది చూడండి, నన్ను కాదు ఇది చూడండి. ఇది మనం ఎందులో తెప్పించామో వదిలేయండి, అది ఎందులో నుంచి తెప్పించినా యూజ్ఫుల్లా కాదా, మనకు కావాల్సింది అయితే అది కదా. ఇది ఏంటంటే మనము కర్చీఫ్స్ పెట్టుకోవడానికండి, ఇలాగా తగుల్చుకుంటాం హ్యాంగిల్కి. ఇవన్నీ క్లిప్పులు ఇచ్చేస్తాడు కర్చీఫ్స్ పెట్టుకోవడానికి మనకి. ఇదైతే మాత్రం చాలా బాగా యూజ్ఫుల్ అవుతుంది. మంచి రివ్యూ ఇస్తాను దీనికైతే. ఎందులో తెప్పించుకోండి, అమెజాన్ అయితే ఏంటి, ఫ్లిప్కార్ట్ అయితే ఏంటి, మీషో అయితే ఏంటి, మనకు కావాల్సింది ఏంటంటే, అని నేనైతే మీషోలోంచి తెప్పించాను. ఎందుకంటే మిగతా వాటితో కంపేర్ చేసుకుంటే మీషోలో మనకి అమౌంట్ తక్కువగా ఉంటుంది కదా, అమౌంట్ తగ్గుతుంది కదా, సేమ్ ప్రోడక్టే కదా అని తెప్పిస్తాను. కానీ అమెజాన్లో నాకు నచ్చింది ఏంటంటే అండి, తొందరగా వచ్చేస్తుంది. ఏదైనా పార్సిల్ టైం ఎక్కువ తీసుకోదు, తొందరగా వచ్చేస్తుంది. మీషో కొంచెం లేట్ అవుతుంది, అయినా కూడా కాస్ట్ తక్కువ ఉంటుంది. అయితే ఇదైతే చాలా యూస్ఫుల్ అండి. మనకి కర్చీప్లు అవి ఆరేసుకునేటప్పుడు ఎగిరిపోతూ ఉంటాయి కదా, మళ్ళీ తెచ్చి తడుపుకుని మళ్ళీ ఆరేసుకుని, అలా కాకుండా క్లిప్పులను కాకుండా క్లిప్పులు పెడతామనుకోండి, అంటే మాదేంటంటే అపార్ట్మెంట్ కదా, అపార్ట్మెంట్లోని మేము బట్టలు ఆరేసుకుందికి డ్రై రాడ్స్ పెట్టించుకున్నాం స్లాబ్కి, మాకు కర్చీపులు పెట్టుకోవడానికి అవ్వదు, అందుకని ఇది తెప్పించా. ఇదైతే మాత్రం చాలా యూస్ఫుల్గా ఉంది. ఎవరైనా ఇందులోనే తెప్పించుకుంటే తెప్పించుకోండి. జస్ట్ నార్మల్గా అంటే ఒక లైవ్ చేస్తున్నాను మాట్లాడాలి కదా అని పెట్టారనమాట, అది అంతకు మించి ఇంకేం కాదు. ఓకే, అయితే ఫస్ట్ లైవ్ వెళ్ళిపోతున్నాను నేను, బాయ్, మళ్ళీ వస్తాను. ఈరోజు నుంచి వీడియోస్, లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. మా ఛానల్ నేమ్ అజ్ఞాతవాసి, చూడండి. ఛానల్ని ఎంకరేజ్ చేయండి, నచ్చితే కనుక లైక్ చేయండి, మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో పెట్టండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.